Welcome to our channel. ఏదైతే srikakulam జిల్లా మత్స్యకారులు ఉన్నారో గుజరాత్కి సంబంధించి వేటకు వెళ్ళినప్పుడు పాకిస్తాన్ బార్డర్లో చిక్కుకొని దాదాపు పద్నాలుగు వేలు శిక్ష అనుభవించారు. అయితే దీని కథ ఆధారంగా తీసుకుని ప్రస్తుతం తండేల్ మూవీ అయితే తెరకెక్కింది. అయితే మూవీ అయితే భారీ సక్సెస్ సాధించింది అనుకోవచ్చు. కానీ ఈ నేపథ్యంలో అది రియల్ ఇన్సిడెంట్ని బేస్ చేసుకుని మూవీ తీసామని చెప్పారు. అయితే కానీ అది రియల్ ఇన్సిడెంట్స్ని వాస్తవంగా సినిమాలో చూపించలేదు. అప్పుడు ఉండేటటువంటి అధినేత జగన్మోహన్ రెడ్డి రెండు వేల పద్దెనిమిదిలో ఆ మత్స్యకారులు తీసుకురావడం కోసం చాలా కృషి చేశారు. కానీ ఎక్కడా కూడా ఆయన పాత్రను కనీసం చూపించలేదు కదా. కనీసం తర్వాత కూడా ఎక్కడా కూడా ఆయన కోసం ప్రస్తావించినటువంటి పరిస్థితులు ప్రస్తుతం కనిపిస్తున్న నేపథ్యంలో srikakulam జిల్లాకి సంబంధించినటువంటి వైసీపీ నేతలు అదేవిధంగా నాయకులు మాత్రం చాలా వరకు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అయితే ప్రస్తుతం మనతో పాటు కొంతమంది ఉన్నారు, వారితో ఒకసారి మాట్లాడదాం. ప్రస్తుతం ఆ మూవీ రిలీజ్ అయిపోయి సక్సెస్ అయింది కాబట్టి సక్సెస్ మీట్ని తండేల్ యూనిట్ అంతా కూడా srikakulam జిల్లాలో నిర్వహించాలని నిర్ణయం తీసుకున్నారు. అయితే ఈ నేపథ్యంలో srikakulam జిల్లాలో సక్సెస్ మీట్ని తప్పనిసరిగా మేము అడ్డుకుంటామా అంటున్నారు. అసలు వీళ్ళ ఆవేదనకు కారణం ఏంటి, అదేవిధంగా ఎందుకు అడ్డుకోవాలనుకుంటున్నారు, ఇవన్నీ తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ సీనియర్ నాయకులు వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి బొడ్డేపల్లి రమేష్ కుమార్ ఉన్నారు. అసలు ఆయన ఏమంటారు ఒకసారి మాట్లాడదాం. సార్, యాక్చువల్లీ తండేల్ మూవీ అనేటటువంటిది srikakulam జిల్లా నేటివిటీని ఏదైతే మత్స్యకారులు ఉన్నారో వాళ్ళ కష్టాలను చాలా బాగా చూపించినటువంటి సినిమా. అలాంటి సక్సెస్ మీటు మన జిల్లాలో జరుగుతున్నప్పుడు ఎందుకు అడ్డుకోవాలి అనుకుంటున్నారు?
తప్పకుండా ఏదైతే ఈ వెనకబడిన జిల్లాలో ఈ మత్స్యకారుల అరెస్టుపై ఆ గాథని సినిమా రూపంలో తీసిన దానికి మేము నిజంగా ఆ చిత్ర యూనిట్కి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. కానీ చిత్ర యూనిట్ చెప్పింది ఈ గాథ అనేది రియల్గా జరిగినది మేము తీసామని చెప్పి, రియల్గా జరిగేటప్పుడు అందులో ముఖ్య ఘట్టాలను కూడా తీయవలసిన బాధ్యత చిత్ర యూనిట్ మీద ఉంది. ఏదైతే ఇరవై రెండు మంది అరెస్ట్ అయ్యారో పాకిస్తాన్ వారికి, ఆ అరెస్ట్ నుంచి కాపాడింది ఎవరు, వాగా సరిహద్దుకు వెళ్ళి ఎవరు తీసుకొచ్చారు ఈ Andhra Pradesh కి, ఈ srikakulam జిల్లాకి అనే విషయం కూడా ప్రజలకి ప్రేక్షకులకి చెప్పవలసిన బాధ్యత చిత్ర యూనిట్ మీద ఉందని మా భావన. దాన్ని విస్మరించారని చెప్పే మేము ఈనాడు ఈ కార్యక్రమం. ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు కృషితో ఆ ఇరవై రెండు మంది మత్స్యకారులు కూడా పాకిస్తాన్ నుంచి విడిపించి వారు ఒక్కొక్కరికి ఐదు లక్షల రూపాయలు వారికి సహాయం చేసి, దీనికి నిదర్శనం ఏమీ అక్కర్లేదు, వారి కుటుంబ సభ్యులు ఈరోజు ఈనాడు చెప్తున్న మాటలే, మేము చెప్తుంది కాదు, వారి కుటుంబ సభ్యులు చెప్పారు. జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోని మా ఇంట్లో ప్రతిరోజు పెట్టుకొని పూజించుకుంటున్నాం, రోజు లేవగానే ఆయన ఫోటోనే చూసుకుంటామని చెప్పి ఆ ముగతమ్మ అనుకుంటాను ఆ తల్లి, వారి భర్త వాళ్ళిద్దరు పిల్లలు కూడా దాంట్లో ఉన్నారు ఇరవై రెండు మందిలో. ఆమె చెప్తున్నదే మాటలే మేము చెప్తున్నాం. అందుకు మేము జగన్మోహన్ రెడ్డి గారి పేరు మీరు ఎందుకు చెప్పలేదు చిత్రంలో అని చెప్పేదే మా అభ్యంతరం. అంతే తప్ప ఆ వారు చేసిన సినిమా సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాం, సక్సెస్ అయింది ఇంకా మంచి సక్సెస్ తీసుకోవాలని కోరుకుంటున్నాం. మా srikakulam జిల్లా మత్స్యకారుల మీద తీసినందుకు కూడా మరొకసారి చిత్ర యూనిట్ మొత్తానికి మేము ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటాం.
అంటే ఇక్కడ మనం బేసిక్గా ఎంత మూవీ రియాలిటీని వాస్తవంగా బేస్ చేసుకొని తీసినప్పటికీ కొన్ని ఇన్సిడెంట్స్ని వాళ్ళు పెట్టలేము అని చెప్తున్నారు. అంతేకాదు ఆ మూవీని యాజ్ టీజ్గా తీయలేం కాబట్టి కొన్ని కల్పితాలు కూడా ఉంటాయి. ఈ ప్రాసెస్లో భాగంగానే కొన్ని వీటిని మేము పెట్టలేదు అని చెప్తున్నారు. మరి ఏమంటారు?
ఇప్పుడు సినిమా అనేది కొంత సినిమాటిక్ ఉంటుంది, ప్రేక్షకులు ఆదరించాలి కాబట్టి కొంత సినిమాటిక్ ఉంటుంది, పాటలు ఉంటాయి. మన నిజ జీవితంలో పాటలు పాడుకోం కదా, కానీ సినిమాలో పెడతారు పాటలు, అవన్నీ కరెక్టే. మరి సుష్మా స్వరాజ్ పేరు ఎందుకు చెప్పారు ఆ సినిమాలో? సుష్మా స్వరాజ్ పేరు చెప్పారు. మరి అటువంటిప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్పడానికి వీళ్ళకి ఉన్న అభ్యంతరం ఏంటి? ఆయన నిజంగా రియల్ హీరో. ఆ జీవిత గాథ నుంచే ఎవరైతే మా srikakulam జిల్లా మత్స్యకారులు గుజరాత్ రాష్ట్రం వీరవల్లి వెళ్ళి అక్కడి నుంచి ఈ నేటికి కూడా అక్కడికి వెళ్ళి వారి జీవన భృతికి వారు అక్కడ పనిచేస్తున్నారు. ఆ వాటిని అన్నింటినీ గ్రహించి ఆలోచనలో పుట్టినదే Andhra Pradesh లో తొమ్మిది ఫిషింగ్ హార్బర్సు, నాలుగు సీపోర్ట్లు. అందు అందువల్లనే జగన్మోహన్ రెడ్డి గారు ఈ పేద మత్స్యకారులు ఈ రాష్ట్రం విడిచి వెళ్ళిపోతున్నారు వాళ్ళ జీవన భృతి గురించి అని చెప్పేసి ఆయన ఆలోచన చేసి ఇకపై వాళ్ళ జీవితాలు అలా ఉండకూడదని చెప్పి రేపటి మత్స్యకారుడి జీవితం ఎక్కడ హార్బర్లో, ఎక్కడ జెట్టీలో, ఎక్కడ సీపోర్ట్లో ఉండాలని చెప్పి దానికి నిదర్శనమే మన జిల్లా మూలపేటలో సీపోర్ట్ కానీ, మంచినీళ్ళపేటలో జెట్టి కానీ, బుడగట్లపాలెంలో ఫిషింగ్ హార్బర్ కానీ సుమారు మూడు వేల ఐదు వందల కోట్లతో ఇవన్నీ కూడా నిర్మాణం చేపట్టడం జరిగింది మన జిల్లా వరకు. మరి అంతటి సామాజిక వేతనాలు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయాలు ఏ విధంగా ఉన్నాయి? ఈనాడు పేదల బతుకులు బాగుపడాలి, అట్టడుగులున్న ఈ మత్స్యకారుల బతుకులు బాగుపడాలి అంటే ఏం చేయాలి? ఏదో డబ్బులు ఈరోజు ఇస్తే ఈ రేపు ఖర్చు అయిపోతాయి, అది కాదు. రేపటి ఆడ పిల్లల బతుకులు బాగుండాలనే ఒక సదుద్దేశంతో ఈ పోర్ట్లు, జెట్టీలు, ఇంటి ఈ ఫిషింగ్ హార్బర్లు పెడుతున్న పరిస్థితి.
అంటే పొలిటికలైజేషన్ చేయడం ఇష్టం లేక ఏ పార్టీని కూడా ఇందులో ఇన్వాల్వ్ చేయలేదు అని చెప్తున్నారు. దీని మీద మీరు ఏమంటారు?
నేనైతే సినిమా చూడలేదు, అందరూ మా స్నేహితులు చెప్పింది సుష్మా స్వరాజ్ గారు మేడం గారి పేరు చెప్పారని చెప్పారు. మరి అదెంతవరకు సమంజసం? ఆయన పేరు ఆమె పేరు చెప్పేటప్పుడు నిజమైన రియల్ హీరో పేరు చెప్పాలి కదా. ఎవరైతే ఈ మత్స్యకారులు బతుకులు బాగు చేశారో మేమేమంటలే, మన సినిమాలో పెట్టలేదు. అట్లీస్ట్ మీరు వచ్చే సక్సెస్ మీట్లో ఈ srikakulam ఆర్ట్స్ కాలేజీ మైదానంలో మీరు జరుపుతున్న ఆ సక్సెస్ మీట్లో అయినా ఆయన పేరు చెప్పండి. ఏదో జరిగింది,
సో అంటే ఇప్పటి వరకు చాలా ప్రమోషన్స్ చేసుకున్నారు, చాలా సక్సెస్ మీట్స్ కూడా వేరే దగ్గర కూడా నిర్వర్తించారు. బట్ ఎక్కడ కూడా మీ అధినేత పేరు చెప్పలేదు చిత్ర యూనిట్.
అందుకే మా అభ్యంతరం, అందుకే మా అభ్యంతరం.
సో ఏమంటారు?
ప్రధాన ఘట్టం వారు వీరవల్లి నుంచి చేపల వేటకి పాకిస్తాన్ సరిహద్దుల్లోకి వెళ్ళిన తర్వాత పాకిస్తాన్ అరెస్ట్ చేయడం ఒక ప్రధాన ఘట్టం సినిమాకి. రెండో ప్రధాన ఘట్టం ఏంటి, మధ్యలో ఎన్ని జరిగినా వాళ్ళు జైల్లో జరిగిన సంఘటనలు ఏం తీయలేదు కదా నువ్వు సినిమాలో. రెండో ఘట్టం ఏంటి, వారు విడుదలై మళ్ళీ ఈ జిల్లాకు రావటం. ఈ రెండు ఘట్టాలే ప్రధానమైనవి. నువ్వు ఎక్కడి నుంచి ఎలా పాకిస్తాన్ సరిహద్దులోకి వెళ్ళావు, వారు ఎందుకు అరెస్ట్ చేశారనేది ఒక ప్రధాన ఘట్టం. అలాగే ఆ పాకిస్తాన్ చెర నుంచి ఎవరు విడిపించారనేది రెండో ప్రధాన ఘట్టం. మరి రెండో ప్రధాన ఘట్టాన్ని విడిచిపెట్టడానికి కారణం ఏంటి? అది ఉండాలి కదా.
ఒకసారి ఆలోచన చేయమని కోరుతున్నాం. మేము సినిమా సినిమాలాగానే చూస్తాం. సినిమాలో మా జగన్మోహన్ రెడ్డిని పెట్టేసి ఆయన స్పీచ్ కట్టేయమంటలా, ఒక్కసారి సినిమా ఆయన పేరు చెప్పండి, దీని కారణం ఏందని అడుగుతున్నాం.
సో అంటే ఆల్రెడీ మూవీ రిలీజ్ అయిపోయింది, ఎలాంటి సీన్స్ కూడా రీక్రియేట్ చేసే ఛాన్స్ లేదు, ఆల్రెడీ సక్సెస్ కూడా మూవీ అయిపోయింది కాబట్టి అసలు ఇప్పుడు మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు?
మీ సక్సెస్ మీట్లైన మా జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్పండి. ఈ ఒక చైతన్యం, ప్రజల్లో చైతన్యం తెచ్చి ఈ మత్స్యకారుల జీవితాలని బాగు చేయాలనే తలంపుతో పనిచేసిన జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడైనా మీరు మీ సక్సెస్ మీట్లో చెప్పండి. పోనీ జగన్మోహన్ రెడ్డి గారు వారి విడుదలకు ప్రయత్నం చేశారు, ఆయన ప్రయత్నం వల్లనే ఆ విడుదల జరిగింది అని ఒక మాట చెప్పండి చాలు మాకు. సినిమాలో మేము పెట్టమంటలా.
ఈ మూవీలో యాక్చువల్లీ ఒక మత్స్యకారుడు అంటే తండేల్ అంటే ఎవరైతే లీడ్ లీడ్ ఉన్నారో ఆయన క్యారెక్టర్ మాత్రమే చూపించారు, మిగతావన్నీ నార్మల్గా చూపించారు. సో మిగతా వాళ్ళతో కూడా మీరు మాట్లాడుంటారు కదా, సో వాళ్ళ వర్షన్ ఏంటి?
వారు వారు వారి కుటుంబ సభ్యులు చెప్తున్న మాటలే. మీ అన్ని వీడియోస్లో, అన్ని ఛానల్స్లో, అన్ని సోషల్ మీడియాలో వచ్చింది. ఆ ముగతమ్మ అనుకుంటాను వాళ్ళ తల్లి, ముగతమ్మ చెప్పిన మాటలే. ముగతమ్మ పక్కన ఇంకొక ఆమె ఉంది, ఆమె చెప్పిన మాటలే. ఆ పిల్లలు చెప్తున్న మాటలే మేము చెప్తున్నాం.
అంటే మూవీని మూవీలో చూడకుండా ఎందుకు పొలిటికలైజేషన్ చేస్తున్నారు మీరు?
మేము పొలిటికలైజ్ చేయట్లా. మీరు పొలిటికలైజేషన్ జరిసి మీరు ఆయన పేరు చెప్పలే కదా చిత్ర యూనిట్. మేము పొలిటికలైజ్ చేయట్లా, నిజాన్ని చెప్పండి అంటున్నాం. సూర్యుడు తూర్పున ఉదయిస్తాడు, అది పొలిటికలైజా? తూర్పున ఉదయిస్తాడు సూర్యుడు, సత్యం అది. అలాగే జగన్మోహన్ రెడ్డి వల్లనే ఇరవై రెండు మంది విడుదలయ్యారు, ఇది సత్యం. ఆ సత్యాన్ని మీరు చెప్పండి ప్రజలకు అంటున్నాం, అంతే తప్ప మేము పొలిటికలైజ్ చేయట్లేదే. మేము మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా చూపించమంటున్నావా? జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్పండి అని అడుగుతున్నాం. ఏదైతే ఆ ఘట్టం ఉందో విడుదల ఘట్టం, ఆ విడుదల ఘట్టంలో ప్రధాన పాత్ర పోషించిన జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్పండి అని అడుగుతున్నాం.
సో ఈరోజు ఈ యూనిట్ అంతా కూడా శ్రీకాకుళం జిల్లాలో సక్సెస్ మీట్ జరుపుకోవాలనుకుంటుంది. బట్ ఒక శ్రీకాకుళం వాసిగా మీరు అంటే మన నేటివిటీని వీళ్ళు చూపించిన బదులుగా మీరు ఇలాగా నిరసన తెలియచేయడం కానీ అడ్డుకోవడం కానీ చేస్తే అది జిల్లాకు అవమానం కాదా?
తప్పకుండా మీరు చెప్పిన దానికి నేను ముందుగానే చెప్పాను, చిత్ర యూనిట్ మొత్తానికి నేను కంగ్రాచులేట్ చేస్తున్నాను. మరింత విజయం దండ తండేల్ సినిమా సాధించాలని ఆ నిర్మాత, దర్శక, రచయిత, హీరో, హీరోయిన్లు అందరికి కూడా, ఆ యూనిట్ మొత్తానికి, చిన్న యూనిట్లో చిన్న పని లైట్ బాయ్ దగ్గర నుంచి ఆ ప్రొడ్యూసర్ వరకు అందరూ సక్సెస్ సాధించాలి, ఇంకా మరింత సక్సెస్ సాధించాలి. మా గాథని, మా శ్రీకాకుళం జీవిత గాథను తీసినందుకు మేము మీకు కంగ్రాచులేషన్స్ చెప్తూ మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అందులో ఈయన పేరు కూడా ఉంది కాబట్టి చెప్పండి, నిజాన్ని చెప్పండి అంటున్నాం. అదొకటే మా demand. Thank you.
So చూసారు కదా, ఏదేమైనప్పటికీ కూడా ఈ నేటివిటీని తీసుకొని మూవీ చేయడం చాలా ఆనందిస్తాము. బట్ వాస్తవాలను నిజంగా వాస్తవికంగా చూపించాలి. ఓకే, మూవీలో అన్ని తీయకపోయినా కనీసం పేరైనా చెప్పాలి. అప్పుడు నిజంగా వాళ్ళు బయటకు రావడానికి జగన్మోహన్ రెడ్డే కారణం కాబట్టి అక్కడ సుష్మా స్వరాజ్ పేరుని ప్రస్తావించినప్పుడు ఎందుకని స్టేట్ లీడర్ యొక్క నేమ్ని విస్మరించారు? కనీసం సక్సెస్ మీట్స్లో కానివ్వండి లేదా మూవీ ప్రమోషన్స్లో భాగంగా కూడా ఎక్కడ మా అధినేత పేరుని చెప్పలేదు. కనీసం శ్రీకాకుళం జిల్లాలో ఇప్పుడు ఆర్ట్స్ గ్రౌండ్లో జరిగేటటువంటి సక్సెస్ మీట్లో అయినా సరే ఆయన పేరు ప్రస్తావించాలి, లేకపోతే మాత్రం వీటిని అడ్డుకుంటాము అంటున్నారు. మరి వాస్తవికంగా ఏం జరగబోతుంది సక్సెస్ మీట్లో అనేటటువంటి తెలియాలంటే మాత్రం వేచి చూడాల్సిన పరిస్థితి ఉంది.